వీడియో కాల్లో వాక్యం చెప్తూ ఆసామాసి వాళ్ళని కాదు, ముస్లింలు. ఎవరిని చెప్పండి? ముస్లిమ్స్. హల్లెలూయా, హల్లెలూయా. మరి రక్షణలోనికి నడిపిస్తూ ఒక గొప్ప అద్భుతమైన కుమార్తె మన మధ్యలో ఉన్నారు. ఆ కుమార్తె దైవజనురాలు సాక్షి కుమారి గారు. ఆమేన్, హల్లెలూయా. వాక్యముతో పాటు సాక్ష్యము బిడ్డ చెప్తారు. మనం ఓపిక చక్కగా విందాం. హల్లెలూయా. కరెక్ట్ టైంకి ముగించాను. నా నాన్న జరపరావరని. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడికి స్తోత్రం. ఇప్పుడు నా కూతురికి ఇస్తున్నాను. ఆమేన్. ఇలా పులిహార ఉంది పక్కన.
హల్లెలూయా.
పులిహార ఎవరు తెచ్చారండి? లాలాలమ్మ గారు. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఆ బిడ్డను బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.
దేవుడి నామానికి మహిమ. డాడీ గారికి, మమ్మీ గారికి నా వందనాలు. సంఘ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఎక్కువ సమయాన్ని తీసుకోనండి, కేవలం క్లుప్తంగానే ముగించేస్తాను. ఎందుకంటే కానీ అభిషేకం అండి ఇది, కానీ ఆపడం మన వల్ల కాదు. హల్లెలూయా. 27వ కీర్తన. నాలుగో వచనం. చాలు చాలు. ఇక్కడ దావీదు గారు ఒక వరం అడుగుతున్నాను అంటున్నాడు దేవుణ్ణి. మనము కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వరాలు అడుగుతాము, కోరికలు కోరుతూ ఉంటాము. వాటి కోసమే మనం దేవుని సన్నిధికి వస్తామండి, అవును కదండి. కానీ 6 రోజులు పని చేసుకుని విశ్రాంతి దినముని పరిశుద్ధంగా ఆచరించమన్నాడు దేవుడు. దాని కొరకు మనం ఆదివారం కంపల్సరీ ఆలయానికి రావాలండి. అదేదో అయ్యగారికి అమ్మగారికి లాభం వస్తుందని కాదు, మన కొరకు అండి. ఎందుకంటే ఈ వారం అంతా మన కోసం దేవుడు ఎంతో కాపు కాచి మనకు నిజంగా కష్టపడి పనిచేస్తున్నప్పుడు పనిపాట్లలో తోడుండి ప్రతి విషయంలో చాలా మందికి నిద్ర కూడా పట్టదండి. కానీ మంచి నిద్రిచ్చి ఇంతలా నడిపిస్తున్న దేవుణ్ణి మహిమపరచడానికి ఆలయానికి రావాలండి. ఇప్పుడు దావీదు ఏమడుగుతున్నాడంటే ఒక వరాన్ని అడుగుతున్నాడు. ఎక్కడ? ఆయన సన్నిధిలో ఉండే వరాన్ని అడుగుతున్నాడు. మరి మనం అడుగుతున్నామండి, అయ్యా నీ సన్నిధిలో మేము ఫలించేవారిలాగా ఉండాలి, నీ సన్నిధిలో మేము అంటుకట్టబడేవారిలాగా ఉండాలి. ఏదో వచ్చి కొంచెం సేపు దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తే అయ్య బాబా మేము దేవుని సన్నిధిలో అది చేసాం ఇది చేసాం అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే దేవుని సన్నిధిలో సేవ చేసే ఒక భాగ్యం అందరికీ దక్కదండి. నిజంగా సేవకులకు కూడా సేవ చేసే భాగ్యం అందరికీ కూడా దక్కదండి. ఉదయాన్నే నాకు తెలిసిన ఒక ఆమె ఉంది, ఉదయాన్నే పొద్దున్నే దేవుని సన్నిధికి పరిగెట్టుకుని వచ్చేసేది. వాళ్ళ ఇంట్లో పని అంతా అమ్మగారికి అయ్యగారికి కూడా పనిచేసేది. నేను ఆలయానికి వెళ్ళినప్పుడు, అంటే ఇక్కడ ఆలయానికి రాకముందు నేను వేరే చోట వెళ్ళినప్పుడు చెప్తున్నానండి, ఎందుకు నువ్వు అంత తొందరగా పొద్దున్నే వెళ్తావంటే, దేవునికి సేవ చేయడం అంటే మనం ఆయన వచ్చి సేవ చేయం, కానీ ఆయన ఆలయాన్ని శుభ్రం చేయడం, వాళ్ళ అమ్మగారికి అయ్యగారికి వాళ్ళ పనుల్లో తోడుగా ఉంటే వారు ఇంకొక ఇల్లుకి వెళ్ళి సేవ చేస్తారు, అందులో కూడా మనం పాలు పొందుతామని ఆమె చెప్పడం జరిగిందండి. నిజమండి, వాళ్ళకి వెళ్ళి కొంచెం మన పనిపాట్లలో తోడుగా ఉంటే వాళ్ళు ఇంకొక ఇల్లు వెళ్ళి దర్శించి వాళ్ళను కూడా ఏం చేస్తారు, ఇంకా దేవునిలోకి నడిపిస్తారండి. అనేక ఆత్మలు రక్షించే వారిలా ఉంటారండి. అందుకని అంటే ఇదేదో అతిశయం కోసం చెప్పట్లేదు, మనందరి లాభం కోసమే చెప్తున్నాను. అయితే ఇప్పుడు వరం అడిగాడు, ఏమడిగాడని దేవుని సన్నిధిలో ఉండాలని. దేవుని సన్నిధిలో వరం అడిగాడు. వరం అడిగినప్పుడు మరి వరం అడిగిన మనం కూడా ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో అంతే నమ్మకంగా ప్రార్థన చేసుకోవాలి. మరి ప్రార్థన చేస్తున్న మనము, ఆరాధన చేసుకుంటున్న మనము ఆ ప్రార్థన పొందుకుంటున్నామో లేదో కొంతమందికి తెలియాలి. ఒక అతను ప్రార్థన చేసుకుంటున్నాడటండి. ప్రార్థన చేస్తూ చేస్తూ దేవుడు నాతో మాట్లాడాలి, కంపల్సరీ మాట్లాడాలి, ఈ ప్రార్థనలోంచి నేను అస్సలు కథల్లో మాట్లాడేదా. కానీ ఒక రోజు రెండు రోజుల ప్రార్థనలో మొత్తం నిమగ్నం అయిపోయాడండి. అయితే దేవుని దూతను పంపించడం జరిగింది. దేవుని దూత వచ్చింది. వచ్చిన తర్వాత నువ్వు పక్కుండు, ఏంటి దేవుని దూతను అంటున్నాడు, నువ్వు పక్కుండమ్మా అంటున్నాడు. ఏంటి నీ కోసం నేను పరలోకం నుంచి పంపబడి తిని అంటే నువ్వు వచ్చావు బాగానే ఉంది కానీ నా ప్రార్థన ఆయన విన్నాడో లేదో నాకు తెలియదు. ఏమంటున్నాడు అక్కడ? నువ్వు వచ్చావు బాగానే ఉంది కానీ నా ప్రార్థన విన్నాడో లేదో నాకు తెలియదు అంటున్నాడు. అంటే ఇంతకీ వచ్చింది ఎవరు? దేవుని దూత. నేను దూతనయ్యా బాబు, నేను వచ్చానయ్యా అంటుంటే అబ్బే నువ్వు కాదు, అసలు నా ప్రార్థన ఆయన విన్నాడో లేదో. ఇక్కడ ఏమున్నదండి? అనుమానం. వచ్చింది దూత, పంపబడింది దేవుడు. ఇది మాత్రం గ్రహించట్లేదు. గ్రహించకుండా ఇంకా అజ్ఞానంతో ఏం మాట్లాడుతున్నాడు? నేను దేవుడినే తోటే మాట్లాడాలి డైరెక్ట్ అంటున్నాడు. సరే, నువ్వు వచ్చిన నన్ను గ్రహించలేకపోతున్నావు కదా అని ఆ దూత వెనుదిరిగి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఈ రోజు కూడా మనం గ్రహించే శక్తిలో లేకపోతున్నాం. ఇక్కడ ఆరాధన జరుగుతుంది బలిపీఠంలో. అలనాడు భక్తులు యెహోవా సన్నిధికి వెళ్ళినప్పుడు ఎంతో భయభక్తులతో వెళ్ళేవారండి. యాజకుడు ధూపమేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు వచ్చేదాకా భక్తులు ఎలా ఉండేవారు? గడగడ ఆడుతూ బయట గుమ్మం దగ్గర మా అర్పణ స్వీకరించాడో లేదో దేవుడు, మా ప్రార్థన ఆలకించాడో లేదో దేవుడని అంతలా ఎదురు చూసేవారు. మరి మనం ఎదురు చూస్తున్నామండి? దేవుడు మన ప్రార్థన ఆలకించాలి అంటే మనం శ్రద్ధ కలిగి వాక్యాన్ని వినాలి. అయ్యగారు ఏదో చెప్తున్నారు, అయ్యగారు చెప్తున్నది మాట మనం వినేసి గడపవతల వదిలేద్దామని అస్సలు అనుకోకూడదండి. ప్రవచనాలు నెరవేరుతాయి జీవితాల్లో, కానీ ఎప్పుడు నెరవేరుతాయి అంటే నువ్వు శ్రద్ధ కలిగి వాక్యాన్ని వినాలి, నువ్వు భయభక్తులతో యెహోవా సన్నిధికి రావాలి, ఆ సన్నిధిలో వనకాలి. హల్లెలూయా. అప్పుడు ఆ సన్నిధిలో వణుకుతూ అప్పుడు అయ్యగారు చెప్పిన ప్రవచనాలన్నీ కూడా నువ్వు ఎత్తిపెట్టి ఇంటి దగ్గర ప్రార్థన చేస్తే అప్పుడు జరుగుతాయి కదా. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు శుభ్రంగా తినేసి పడుకుని చెప్పారు కదా ఆ ప్రవచనాలు అయ్యే నెరవేరుతాయిలే, ఎందుకు? మన కోసం ప్రార్థన చేసి ఆయన ఉన్నాడు కదా, ఎవరున్నారు కదా, డాడీ ఉన్నారు కదా, మమ్మీ ఉన్నది కదా, ఉన్నారు కరెక్టే. కానీ నీవు కూడా ఇంటి దగ్గర ఏం చేయాలి? ప్రార్థన చెయ్యాలి. మరి దావీదు గారు ఎలాగైతే ఆయన సన్నిధిలో నిత్యము ఉండాలి. మరి ఆయన సన్నిధిలో ఏమున్నాయో తెలుసా? సంపూర్ణ సంతోషములు, దీర్ఘ ఆయువు, ధనము, ఘనత. చూడండి ఎన్ని వచ్చినాయి లెక్కకి. ఇవన్నీ ఆయన దగ్గర ఉన్నప్పుడు మరి వేరే చోటకి వెళ్ళి పరిగెట్టే పని లేదు కదండి, వేరే మనుషులను ఆశ్రయించే పని లేదు కదా. నువ్వు కేవలం దేవుని సన్నిధికి పరిగెట్టుకొస్తే చాలు, నీ ప్రార్థన ఆలకించి నీకు సకలాశీర్వాదాలతో నింపడానికి ఇక్కడ ఒక దైవజనుని నీ కొరకు నియమించాడు. హల్లెలూయా. ఆ దైవజనుని బట్టి ఆయనకు మంచి ఆరోగ్యం ఇవ్వాలని, ఆ కుటుంబాన్ని బహు బలముగా వాడుకొని అనేక చోట్ల ఈ సేవ విస్తరించబడాలని మనం అందరం కూడా ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థనలో వారి కుటుంబాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇకపోతే వాక్యం పూర్తి చేశాను. దేవుడి వినికిడిలో వాక్యాన్ని దీవించును గాక. నా జీవితంలో జరిగిన చిన్న సాక్ష్యం అండి. గత 2 నెలల క్రితం నేను 4 నెలల నుంచి హైదరాబాద్లో పని నిమిత్తమే వెళ్ళడం జరిగిందండి. పొద్దున్న నుంచి పని చేసుకున్న సాయంత్రం ఆన్లైన్లో మొత్తం మీద ప్రేయర్లు జరుగుతున్నాయి. దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ. అయితే మొన్న 2 నెలల క్రితం వచ్చినప్పుడు డాడీని మా ఇంటికి రాగానే నన్ను చూడగానే, అమ్మ నీకు ఒక మృత్యు ఆత్మ ఆవరించి ఉన్నది. మా సహోదరి సాక్ష్యం చెప్పింది ఇక్కడ, డాడీ కూడా నా కొరకు చెప్పారు, ఇక్కడ నేను పొడిగించను. అయితే కానీ నేను చెప్పాలండి, ఎందుకంటే నేను కదా స్వస్థత పొందుకున్నదాన్ని, నేను కదా విడుదల పొందుకున్నదాన్ని. నన్ను గుమ్మం బయట చూడగానే లోపలికి రాగానే డాడీ 114 రోజుల్లో నువ్వు చనిపోబోతున్నావు అంతే కదమ్మా, నెల 14 రోజుల్లో నువ్వు చనిపోబోతున్నావని చెప్పగానే ఇక మా ఇంటిల్ల పతి మేము ఏడవడం జరిగిందండి. ఒక్క నిమిషం కుప్పకూలిపోయాం. వెంటనే నాకు స్వస్థత విడుదల ఇచ్చారండి. అయితే అప్పటికి 2 రోజుల నుంచి నాకు గుండెల్లో నొప్పి రావడం జరుగుతుంది. ఏదో గ్యాస్ పెయిన్ అనుకుని నేను పట్టించుకోలే, అలా అని ఏ హాస్పిటల్కి వెళ్ళలేదండి. ఎందుకంటే నాకు స్వస్థత అంతకు ముందు ఫైల్స్ బాధప్పుడు దేవుడు స్వస్థత ఇచ్చాడు. అదే రకంగా ఈ గుండెల్లో నొప్పి కొరకు కూడా నేను ప్రార్థన చేయండి అని అయ్యగారికి చెప్పకపోయినా నన్ను చూడగానే వెంటనే చెప్పడం జరిగిందండి. ఆ నెల 14 రోజుల్లో నీకు మరణదూత ఉంది కనుక ఇప్పుడు నీకు విడుదల జరుగుతుందని డాడీ ప్రార్థన చేయడం జరిగిందండి. ప్రార్థన చేయగానే వెంటనే విత్ ఇన్ సెకండ్లో ఎవరు ఆపరేషన్ చేసినట్టుగా మొత్తం నాకు నీరసం వచ్చి సడన్గా కుప్పకూలిపోయాను. అంత గొప్ప స్వస్థత. ఆ నైటే నేను ప్రయాణమే మళ్ళీ హైదరాబాద్ బయలుదేరుతున్నాను. కానీ 2 రోజుల నుంచి అప్పటికే నొప్పి స్టార్ట్ అయిందండి. నొప్పి స్టార్ట్ అయిందని కానీ ఎవరికీ చెప్పలేదు ఇంట్లో. నేను ఏదో వస్తుంది గ్యాస్ పెయిన్ అనుకున్నాను తప్పది, గుండెల్లో నొప్పి అని మాత్రం నేను అనుకోలేదు. కానీ విత్ ఇన్ సెకండ్లో అక్కడ డాడీ స్వస్థపరిచారు నన్ను. చెప్పడంతో స్వస్థపరచడం జరగని ఆయన కాళ్ళ నేను పడి ఏడవడం జరిగిందండి. ఎందుకంటే నేను ఏం చేసినా దేవుని రుణం తీర్చలేనండి. మళ్ళీ ఆయుష్ను పొడిగించడం అంటే మాట్లాడండి. ఆయన చెప్పిన నెల 14 రోజులు కూడా మరి ఎవరైనా అయితే బెదురుగానే ఉంటారు, నేనైతే బెదిరిపోవాలి. ఎందుకంటే నాకు స్వస్థత జరిగిందని నేను నమ్మాను గనక. నమ్మకం ఎప్పుడైతే మనలో ఉన్నదో దేవుడు స్వస్థపరిచాడు.
అలా వెంటనే స్వస్థత వెంటనే జరిగిందండి. మొత్తం సడన్గా నీరసం వచ్చినట్టు అయిపోయింది. ఇంక వెంటనే వచ్చేసి మరి ఇప్పుడు సర్జరీ అయిన తర్వాత మనిషికి ఎలా ఉంటారు చెప్పండి, అదే రీతి అనుభవించాను నేను. తర్వాత నెల 14 రోజులు కాదండి, అప్పుడు 2 నెలల పైన దాటిపోయింది. ఈరోజు మళ్ళీ మీ ముందు నేను, కానీ మళ్ళీ ఆ నొప్పి అన్నది నేను ఆ వితిన్ సెకండ్లోనే పోగొట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు దాకా కూడా లేదు. నాకు ఇంత స్వస్థ ఇచ్చిన దేవుడిని మరి మహింపరచకుండా గణపరచకుండా ఉండగలమండి? కానీ నేను ఒకటే చెప్తున్నాను, ఈ సన్నిధికి మీరు వస్తున్నారు వెళ్తున్నారంటే ఎంత గొప్ప భాగ్యమో తెలుసా మీకు. ప్రవక్తతో అంటుకట్టబడ్డవారంట ప్రవక్త యొక్క ఫలములు అనుభవిస్తారు. నిజమండి, ప్రవక్త కుటుంబంతో మనం అనుభవం అంత అలాగా మీరు కనెక్ట్ అయిపోయి మీరు వారం వస్తున్నాం, ఇక్కడే ఉన్నాం కదా, మనం వారం వెళ్ళాలేంటి అస్సలు అనుకోవద్దండి. వారము వారము రావటం, మీరు బుధవారాలు వచ్చినా ఆదివారాలు వచ్చినా కంపల్సరీ ఎందుకు రమ్మంటున్నామంటే మీకు లాభం కలగడానికి. మన ఇంటిలో అనారోగ్య పరిస్థితులు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఎటువంటి మరణదూత కూడా మన గృహాన్ని దాటిపోద్దండి. అందుకని అంత గొప్ప విడుదలలు పరిచర్యలు ఇక్కడ జరుగుతున్నాయి. అందుకే ప్రతి గ్రామంలోని అయ్యగారి పేరు మారుమోగడం జరుగుతుంది. ఇక్కడెక్కడే కాదు, హైదరాబాద్లో కూడా ఇప్పుడిగో 18వ తారీఖున డాడీ రావాలి అక్కడ. మరి వచ్చేది ఆ అయ్యగారిలో ఉంటుంది డేట్, మరి కన్ఫర్మ్ చేశారో తెలియదు నాకు, కానీ నాదిగోండి రావాలి. అక్కడ ఎంతోమంది ఇంకా డాడీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకు ఇంత గొప్ప చెప్తున్నాను, మీకు అందుబాటులో ఇక్కడే ఉన్నాడు ఆయన. అక్కడికి వెళ్ళాలంటే వారు ఎంత ప్రయాసగా ఎదురు చూస్తున్నారో మీకు తెలుసా? మరి అంత ప్రయాసపడి ఎదురు చూసే ఆయన మనకి ఇక్కడ ఉంటే మనకి ఏదో కింద అనిపిస్తూ ఉంటుంది. కానీ మీకు అందుబాటులో ఉన్న ఫలాన్ని మీరు అందుకోవడానికి, అనుభవించడానికి మీకు చాలా అవకాశాలు ఉన్నాయండి. మీరందరూ దయచేసి ఇది గమనించండి. మీరు ఆదివారాలు కంపల్సరీ రావాలి. మనం దేవుని విషయంలో నమ్మకంగా ఉండాలి. నమ్మకంగా దేవునికి మనం ఆయన్ని పట్టుకోవడం కాదండి, ఆయన మనల్ని పట్టుకోవాలి. హల్లెలూయా. అందుకని మీరందరూ కూడా దేవునితో అంటుకట్టుబడి ఉండాలని, ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించాలని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.
ఈ కూతురు చెప్పిన మెసేజ్ మళ్ళీ చెప్పదు. అలాంటి అభిషేకం ఆ బిడ్డ మీద వేయడం జరిగింది. హల్లెలూయా. ఈవెన్ 20 సంవత్సరాల నుండి ఉన్న ఆ ఫైల్స్ యొక్క బాధ వితిన్ క్షణాల్లో పోయింది. తనకు ఇప్పటికీ కూడా లేదు. తర్వాత శుక్రవారం పేట వారి యొక్క చెల్లమ్మ గారు లేచి నిలబడండి. ఆ బిడ్డ కూడా మొన్ననే సువార్తికురాలుగా నూనె పోసి అభిషేకించడం జరిగింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా. సో వారింటికి మేము వెళ్తున్నప్పటికీ ఈ కూతురు అందరూ కూర్చుని ఉన్నారు. కూర్చోండి అమ్మా, కూర్చో తల్లి. హల్లెలూయా. నిలబడమ్మా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ కూతురు నిలబడి కూర్చుని ఉన్నారు. హల్లెలూయా. కూర్చుని ఉన్నారు. నా గంటనే పరిశుద్ధాత్మ దేవుడు బిడ్డ గురించి నాకు, అంటే ఆ బిడ్డ చెప్పిన సాక్ష్యమే కాకుండా మరలా నన్ను చెప్పమని అంటున్నారు యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా.
వెంటనే కూతురా, నీకు ఎడమ పక్కన నుంచి ఆ ఛాతీలో నుండి వెనక భాగంలోనికి మొత్తం చట్ట అంతా లాగుతుంది, 2 రోజుల నుంచి నువ్వు బాధపడుతున్నావు అని చెప్పగానే ఇక ఏడవడం ప్రారంభించింది. అది ఎవరికి తెలియదట, ఎవరికి చెప్పలేదట. నిజమేనా?
నిజమండి, ఎవరికి చెప్పలేదండి.
హల్లెలూయా. సో వెంటనే అక్కడ విడుదల పరిచర్య చేయడం జరిగింది. ఆన్ the స్పాట్లో ఆ నొప్పి మొత్తం అంత మూట కట్టుకుని పాతాల్లోకానికి వెళ్ళిపోయింది.
హల్లెలూయా.
దర్జాగా చక్కగా బహుదీర్ఘాయుష్మంతురాలువై సకల వరములతో సకల ఫలములతో, హల్లెలూయా, సకల ఆశీర్వాదాలతో సకల దీవెనలతో నువ్వు వర్ధిల్లుతూ ఉంటావు.
హల్లెలూయా,
ఆమేన్. అటు పౌలు కొన్ని కోట్ల రూపాయలని పాదధూళిగా ఎంచాడు. హల్లెలూయా అన్నాడు, నా మీద ఉన్న అభిషేకం అన్నాడు. హల్లెలూయా. అదే మాట నీకు దేవుడిస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా. అపోస్తులు అందరి పాదాల దగ్గరికి తెచ్చి ఎలాగైతే పోశారో, హల్లెలూయా, రాబోతున్న దినాలలో నీ పాదాల దగ్గరికి ప్రపంచమంతా తెచ్చి పోయబోతుంది. ఇది దేవుని అభిషేకం మాట్లాడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగైతే చూస్తాను అనుకుంటున్న వారందరికీ ఇది నా ఛాలెంజ్, ఇది నా మీద ఉన్న అభిషేకం. హల్లెలూయా, హల్లెలూయా. కావాలంటే వెంకటాయపాలెం వెళ్తా అలా సొందులు దూరండి. హల్లెలూయా. కొంచెం నేలలో మామూలుగా లేదు బిల్డింగు, 20-25 లక్షల రూపాయల బిల్డింగు కట్టుకున్నాడు మన ఎలీషా రాజు. హల్లెలూయా, ఆమేన్. అలా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. May God bless you.
Amen.
Hallelujah.
Hallelujah.
Praise the Lord, praise the Lord, praise the Lord. God bless you.